రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క మొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వరంగల్కు విచ్చేశారు. ఆమెకి అన్ని శ్రేణులు కూడా ఘనంగా స్వాగతం పలుకుతున్నాయి. ఆమె ఎలా ఫీల్ అయ్యారు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తుండగా? మావోయిస్టు నేపథ్యం నుండి ఇవాళ ఏదైతే రాజ్యాంగ పరంగా అయితేనే అన్ని హక్కులు సాధించగలుగుతాం, ప్రజల్ని ఆదుకోగలుగుతాం, సేవలు అందించగలుగుతాం అని చెప్పి ఇవాళ ఎమ్మెల్యేగా ఇప్పుడు మంత్రిగా అయిన తర్వాత తన భావాలేంటి, ఎలా సంతోషం ఫీల్ అవుతున్నారు, ఆమె మాటల్లో తెలుసుకుందాం. అక్క నమస్తే, చెప్పండి అక్క, ఇవాళ మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుందా? ఏ దిశగా పయనించారు, ఆ పయనం చేరుకున్నారా?
నేను అనుకున్న లక్ష్యం సమాజంలో అంతరాలు లేకుండా అందరూ కూడా ఆర్థిక సామాజిక ఎదుగుదలలో అంతరాలు లేనటువంటి సమాజం కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇది సంతోషం అనేది వ్యక్తిగతమైనటువంటి బాధ్యత కాదు, ఇది ప్రజలకు సంబంధించినటువంటి బాధ్యత. ఎన్నో సమస్యలు సవాళ్ళు ముందున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది నా బాధ్యతగా ఫీల్ అవుతా ఉన్నా. ఈ బాధ్యతను నిర్వర్తించడం కోసం అందరి యొక్క సహకారం, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా అందరి సహకారంతో నేను ఏదైతే గ్రామాలలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ప్రజల సమస్యలు, అంతరాలు, విభిన్న జీవన శైలులు అవన్నీ కూడా అందరం సమానులమే అనేటువంటి భావన రావాలి. అలాంటి జీవ జీవితాలు రావాలంటే అందరం కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో నాకు వచ్చినటువంటి బాధ్యతను కొంతమేరకైనా ఆ దిశగా అడుగులు వేయడానికి నేను ఉపయోగించుకుంటా.
ఎలా ఫీల్ అవుతున్నారు అక్క, మంత్రి అయిన తర్వాత మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్న సమయంలో ఎలా ఫీల్ అయ్యారు?
ప్రజలు, అభిమానులు నా మీద చూపిస్తున్నటువంటి అభిమానానికి నేను ఎప్పుడు కూడా బానిసను. ప్రజల యొక్క అభిమానానికి నేను బానిసను. కానీ ఆత్మగౌరవంతో బతికేటువంటి వ్యక్తులం ఎక్కడైనా కూడా తలెత్తుకునే ఉంటాం. కానీ అభిమానులకు మాత్రము ఆ యొక్క అంటే అన్ని వేల మంది అంత పెద్ద వేదికలో ఎంతోమంది నాయకులు ఉన్న అక్కడ నాకు వాళ్ళు ఇచ్చినటువంటి గౌరవం, నేను వాళ్ళతో ఉండేటువంటి విధానము, నేను ప్రజల కోసం పడేటువంటి కష్టాన్ని చూసి నన్ను ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆ ఇష్టాన్ని మరింతగా పెంచుకోవాలంటే ఇంకా గతం కంటే కూడా ఇంకా మరి కష్టపడాల్సినటువంటి బాధ్యత నాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి ఒక బాధ్యతగా ఫీల్ అవుతా ఉన్నాను. తప్పకుండా వారి అందరి యొక్క ఎక్స్పెక్టేషన్స్, అంచనాలు ఏవైతే ఉన్నాయో, అభిమానం ఏదైతుందో దాన్ని కాపాడుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఇంకా పెరిగింది నా మీద.
చెప్పండి అక్క, ఇవాళ నిన్న అసెంబ్లీలో చూస్తే అప్పుడే ముప్పేట దాడి, ఆ దాడిని చూస్తే ఏమనిపిస్తుంది?
వాళ్ళు పాపం అధికారాన్ని అనుభవించారు అంటే స్వాస్థ్యం అనుకున్నారు. ప్రజాస్వామిక వ్యవస్థలో ఎవ్వరూ కూడా స్వాస్థ్యం కాదు. అసలు మనమే మన జీవితాలే స్వాస్థ్యం కాదు, మన ప్రాణమే స్వాస్థ్యం కాదు. అది ప్రజలు ఇచ్చేటువంటి అవకాశం ఇది. కాబట్టి సడన్గా వాళ్ళు అసలు సచ్చిన పాము సచ్చిన పాము అని అన్నారు. congress పార్టీ అంటే సచ్చిన పాము, అసలు congress గురించి మాట్లాడాలనా అది అన్నారు. కాబట్టి ఈరోజు మమ్మల్ని అక్కడ కూర్చున్నప్పుడు కూడా చాలా సందర్భాలు ఎగతాళి చేశారు. మీరు ఆడ కూడా కూర్చుంటారా కూర్చోరా చూసుకోండి, అసలు మీ ముగ్గురు మీ ఐదుగురు కూడా వస్తారా రారా, మీ ముగ్గురు కూడా వస్తారా రారా చూసుకోండి అన్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రజలు వాళ్ళ యొక్క అహంకారాన్ని దించి ప్రజాస్వామిక వ్యవస్థ గొప్పది అని ఒక గొప్ప మెసేజ్ ఇచ్చారు. కాబట్టి దాన్ని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. వాస్తవానికి మేము మినిస్టర్స్గా మా ప్రభుత్వం ఏర్పడింది ఏడో తారీఖు నాడు. వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని వాళ్ళ లెక్క ఇంట్లో కూర్చొని నిర్ణయాలు చేసేది కాదు, కూర్చోబెట్టుకొని అందరూ ఫస్ట్ మహిళలకు సమాజంలో సగ భాగం ఉన్నారు, ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది, ఇద్దరు ఉంటారు, వాళ్ళకు కావాల్సినటువంటి ఊరటనిద్దాం, అది ఒక పెద్ద ఆర్థిక భారాన్ని కూడా తగ్గించినటువంటి వాళ్ళం అవుతాం. చాలామంది కేసీఆర్ గవర్నమెంట్లో చాలా బస్ ఛార్జెస్ పెరిగి బయటికి కూడా రాలేనటువంటి పరిస్థితి. పేదల మీద విపరీతంగా ఛార్జెస్ పెంచారు, పేదలు ఎక్కే బస్సులు, పేదలు వాడే ఇంటి చా ఇంటి కరెంటు ఛార్జీలు ఇట్లాంటివి ఎక్కువ పెంచిండు ఆయన. కాబట్టి వాటి నుండి మేము ఊరటనీయాలనే ఉద్దేశంతో ఫస్ట్ గ్యారంటీలో అదొకటి ఇంప్లిమెంటేషన్ చేసినాం. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ, తర్వాత విధి విధానాలు రూపొందించుకుంటాను మేము. అసలు ఏడో ఏడో తారీఖు అధికారంలో అంటే క్యాబినెట్లోకి వచ్చినాం, తొమ్మిదో తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది, తొమ్మిదో తారీఖు నుంచే స్టార్ట్ చేసారు. రైతు బంధు ఎప్పుడు వేస్తారు, ఇది ఎప్పుడు వేస్తారు. మరి పది సంవత్సరాలు మీరు ఉన్నారు, రెండు రెండు నెలల కింద మేము డిమాండ్ చేసినాం నవంబర్ రెండో తారీఖు లోపే మీరు వేయండి అని. వేయకుండా వాటిని పక్కదారి పట్టించడం కోసం వాళ్ళు కుట్ర చేశారు. మేము వీళ్ళ కనీసం విధి విధానాలు ఒక గవర్నమెంట్ వస్తే విధి విధానాలను రూపొందించుకోవాలన్నా మేము వచ్చి మేము వచ్చిన తర్వాత మేము వంద రోజులలో చేస్తామన్నటువంటి వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేస్తాను. విధి విధానాలు అసలు ఏ ఏ రూపంలో చేయాలి, ఎవరికి వర్తింప చేయాలి, ఎంతమంది ఉంటారు అనేది కూడా టైం ఇవ్వకుండా ఆ యొక్క ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో వాళ్ళలో ఆ అసహనం అనేది కనబడుతుంది. అది మంచిది కాదు. అదే కాకుండా కొంతమంది వాళ్ళు ఇష్టానుసారంగా అసలు పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఒక్కరన్నా పోడియం కాడికి పోతే స్పీకర్ దగ్గర పోతే వెంటనే ఎత్తి బయటపడేసినటువంటి చరిత్ర వాళ్ళది. ఒక్క రోజులోనే వాళ్ళకి ఎంత విముక్తి అయిందో ప్రజల ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఫీల్ అవుతున్నారు. ఆ స్వేచ్ఛను టీఆర్ఎస్ నాయకులు కూడా అనుభవిస్తున్నారు అనడానికి నిన్న పోడియం స్పీకర్ పోడియం కాడికి వచ్చినటువంటి విధానం. మేము ఎప్పుడన్నా మాట్లాడితే అక్కడ మా సీట్లలో మేమే కూర్చొని మాట్లాడేది. అసలు అప్పుడు మీ సంఖ్య ఇంత కాబట్టి అంతే మాట్లాడాలి, లేకుంటే అసలు నిన్న కేటీఆర్ గంట టైం ఇచ్చిన, హరీష్ రావు మాట్లాడి ఇంకా మైక్ కట్ మైక్ కట్ అంటారు. మమ్మల్ని ఎన్ని రకాల అవమానించిర్రో సమాజం చూడలేదా, ప్రజలు చూడలేదా? మాదే కాదు, మనం ఏదన్నా ధర్నా ఉందంటే ఒక ఉద్యమాల గడ్డ తెలంగాణ, ఉద్యమాలతోటే తెలంగాణ సాధించుకున్నాం, ఉద్యమాలతోటే నిజాం నవాబు సర్కార్ని ఎదిరించినాం, అనేక రకాల వ్యవస్థలను వ్యతిరేకించినాం. అలాంటి స్ఫూర్తిని దెబ్బతీయడం కోసం అసలు మనం ఏదన్నా ఒక ప్రొటెస్ట్ అంటే ఒక నిరసన కార్యక్రమం పెట్టుకుంటే బయటికి పోకుండా ఇళ్ళలో హౌస్ అరెస్ట్ చేసినటువంటి చరిత్ర. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రజలు ఎక్కడ వెంటనే చేయండి అని అంటలే టీఆర్ఎస్ వాళ్ళు. మేము ఒక మరి మహిళలకు సంబంధించి పెడితే ఆటో యూనియన్ వాళ్ళని రెచ్చగొడుతున్నారు. మేము ఆటో వర్కర్లకు, ఆటో కార్మికులకు కూడా, డ్రైవర్లకు కూడా మరి నెలకు పన్నెండు వందల లెక్క పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆటో అనేది గల్లీ గల్లీలోకి అయితే బస్సు పోదు కదా. ఇప్పుడు ములుగు నుంచి హన్మకొండ పోవాలి, మరి ఎక్కడో ఒక్క దగ్గర ఇబ్బంది అవుతుందని మొత్తము మిగతా మహిళలకు ఆటో సోదరుల ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా గల్లీలలో, స్కూళ్ళల్లో, స్కూలు వెళ్ళేటువంటి స్టూడెంట్స్ కోసం అవన్నీ ఉపయోగపడతాయి. కావాలని కొంతమందిని రెచ్చగొడుతున్నారు. ఆటో సోదరులు కూడా ఆలోచించాలి, ఇవాళ మనకు ఆ నష్టం జరుగుతుందని ఆ నష్టాన్ని కూడా మేము నివారించుకుంటూ వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, దూర ప్రయాణం ఉంటుంది. ఇప్పుడు ములుగు నుంచి హైదరాబాద్ పోవాలి, మరి మూడు నాలుగు వందల ఖర్చు వస్తుంది. అలాంటిది అయితే ఊరట ఉంటుంది కదా మహిళలకు. ఇవన్నీ ఆలోచించకుండా కేవలం మహిళలు మంచిగా ఇష్టపడుతున్నారు మేము పెట్టినటువంటి ఫ్రీ బస్సును, దాన్ని తట్టుకోలేక కూడా రకరకాల ఎంకరేజ్ అంటే కుట్రలను చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఓపిక పట్టండి, మేము ఏం చేస్తామో చూడండి. ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉండకుండా ఉచ్చిలిపాట అనేది చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నాం, మా సొత్తు మీరేదో ఆక్యుపై, మేము ప్రజాస్వామిక బద్ధంగా వచ్చినాం. వాస్తవానికి revanth reddy గారు అన్నట్టుగా ఏదో తండ్రిదో తల్లిదో తీసుకొని రాలే, కష్టపడి మా సీఎం గారిని కూడా ఎమ్మెల్యేల ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే అధిష్టానం డిసైడ్ చేసింది. సిఎల్పి మీటింగ్ అయింది, ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకున్నారు. ఆయన ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఎమ్మెల్యేల అభిప్రాయమే, మొన్న కూడా అదే అందరం అభిప్రాయాలు తీసుకు ఇచ్చిర్రు. నాలుగో తారీఖు ఐదో తారీఖు అభిప్రాయాలు తీసుకున్నాకనే అయింది. కాబట్టి వాళ్ళ లెక్క మేము వారసత్వం ఇవాళ కే సోనియమ్మని అంటారు. సోనియమ్మ త్యాగం చేసింది, ఆమె ఏ పదవులు లేదు, తల్లిలాగా అర్థం చేసుకునేది. సో ఇందిరమ్మ కుటుంబం త్యాగాలను మోస్తూ వచ్చిర్రు. ఇవాళ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినరు. తండ్రి యొక్క అంటే ఆ సిద్ధాంతాన్ని, గాంధీ గారి యొక్క ఆశయాలను కొనసాగించడం కోసం ఇందిరమ్మ చనిపోయిన తర్వాత ఆ యొక్క త్యాగాలను మోస్తూ రాజీవ్ గాంధీ వచ్చిండు. అంతేగాని ఎట్టే టైంలో వీళ్ళ కుటుంబాల లెక్క ఎట్టే టైంలో ఇంతమంది అమరవీరులు ఉంటే వాళ్ళందరినీ కాదని ఒకే కుటుంబంలో ఆరుగురు ఐదుగురు ఏ ఎక్కడ కూర్చోలే. రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఒక్కడే వచ్చిండు, ఒక్కడే చేసిండు. అది కూడా తల్లి చనిపోయిన తర్వాత ఆ త్యాగాన్ని మోసుకొచ్చిండు ఆయన. అంతే తప్ప ఆడంబరాల కోసం లేదా వారసత్వం అనే అలాంటి వాళ్ళకు వర్తింప చేయడం కరెక్ట్ కాదు. సమాజం, రాష్ట్రం కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఇవాళ వాళ్ళు వచ్చిర్రు, ఇంతమంది కష్టపడితే వచ్చిన తెలంగాణలో వచ్చిన ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్లోనే వాళ్ళందరు పదవులలో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం ఉన్నారు. మరి congress పార్టీ అట్లా లేదు కదా. కాబట్టి వాళ్లకు మాకున్నటువంటి తేడాను, డిఫరెన్స్ దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పటికి మూడు క్యాబినెట్ మీటింగ్లు అయినాయి, కానీ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా, అంటే రెండైతే ఒప్పుకున్నారు, నెరవేరుస్తున్నారు, కానీ మిగతా పరిస్థితి ఏంటి అని చెప్పి నిలదీసిన పరిస్థితి. అలాగే మూడు నెలల్లో కుప్పకూలనుంది అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి, దాన్ని ఎలా చూడాలి?
చాలామంది అటు నుంచి ఇటు రావడానికి సిద్ధపడ్డా కూడా మేము సంయమనంతో ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. వాళ్ళు పాపం భయపడుతున్నట్టుంది అందరు ఇటు వస్తారని, కాబట్టి వాళ్ళకి అది అలవాటు. మొన్న చూసిరు కదా, దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైతే ఇండ్ల నుంచి అందులో పోయారో అందరూ ఓడిపోయారు. ఒకరిద్దరు ఎవరైనా ఉండొచ్చు అట్లా గెలిచిన వాళ్ళు కానీ. కాబట్టి ప్రజలు అట్లాంటి దాన్ని వాళ్ళు ఇష్టపడతలేరు. అదే పదే పదే ఇప్పుడు మాకు స్పష్టమైనటువంటి మెజార్టీ ఉంది. మా ప్రతి మిత్రపక్షంతో పాటు అరవై ఐదు మంది ఉన్నాం. అంటే అరవై అయితే సరిపోయేది, అరవై ఐదు మంది కూడా ఉన్నాం. అయినా కూడా ఎందుకు అట్లా అంటే ప్రజాస్వామిక స్ఫూర్తికి విరుద్ధంగా, ప్రజా ప్రాతినిధ్య చట్టానికి తుంగలో తొక్కే విధంగా ఎట్లా మాట్లాడుతున్నారో సమాజం ఆలోచించాలి. నిజంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ వచ్చినప్పుడు అరవై మూడు ఉండే, మేము అరవై నాలుగు ప్లస్ మా మిత్రపక్షంతో అరవై ఐదు కా అరవై ఐదుతో ఉన్నాం. అయినా కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడడం అనేది దేనికి సంకేతం అంటే వాళ్ళు విధ్వంసకులు, ప్రజాస్వామ్య స్ఫూర్తిని పదే పదే విధ్వంసం చేయడమే వాళ్ళ లక్ష్యంగా పనిచేస్తున్నారు అనేది అర్థమవుతుంది. కాబట్టి మేము మా ప్రజలెవ్వరు కూడా ఇంకా అరే నమ్మకాలు పోగొట్టుకొని లేరు congress తోటి అవుతుంది మనకు. ఎందుకంటే congress ప్రభుత్వం గతంలో ఇచ్చిన మాట ప్రతి మాట నిలబెట్టుకున్నారు, ఇప్పుడు కూడా నిలబెట్టుకున్న నమ్మకం విశ్వాసంతో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు అడిగే రైతుల గురించి కావచ్చు, లేకుంటే ఇంకోటి ఇంకోటి అన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు ఇచ్చినటువంటి హామీలు పదేళ్ల కింద ఇచ్చినాయే వాటికే మీరు ఓడిపోయేదానిక గతి లేదు అతి లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చిర్రు, నిరుద్యోగులకు ఇచ్చిర్రు, మహిళలకు ఇచ్చిర్రు, రకరకాల అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఇచ్చిర్రు, కేజీ టు పీజీ విద్యార్థులకు ఇచ్చిర్రు, స్కూల్ టీచర్స్కి ఇచ్చిర్రు, ఎన్నో పిఆర్సీల గురించి రకరకాల వాగ్దానం. వాటికే ఇప్పటివరకు మీరు దిగిపోయేంత వరకు గతి లేదు. మేము వచ్చి పది రోజులు కూడా కాలేదు ఇంత దాడి చేయడం అంటే వాళ్ళలో అసహనం. ఎందుకంటే పాపం అధికారము, కోటలు, ఆ లైఫ్ వాళ్ళు కోల్పోయారు కాబట్టి తట్టుకోలేకపోతున్నారు.
అక్క, ఇవాళ మీరు ఏదైతే మావోయిస్ట్ నేపథ్యం నుండి వచ్చారు, గత ప్రభుత్వాలు అన్నింటిలో కూడా ఎన్కౌంటర్లు అనేటివి జరిగినాయి, మీ ప్రభుత్వంలో ఎలా ఉండనుంది?
మా ప్రభుత్వము ప్రజాస్వామికంగా ఉంటుంది, ప్రజాస్వామిక హక్కులను కాపాడతాము, ప్రజల యొక్క ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలను, తెలంగాణ యొక్క స్ఫూర్తిని కాపాడే విధంగానే మేము ముందుకెళ్తాం తప్ప వేరే రకంగా ఉండదు. నిన్న మా గవర్నర్ గారు మన గవర్నర్ గారి ప్రసంగంలో కూడా పౌరులందరి పౌర హక్కులు అంటే ఓన్లీ లెఫ్ట్ ఐడియాలజీ లేదా విప్లవ పార్టీల ఆలోచన అనుకుంటారు. పౌరులలో అన్ని రకాలు అందరూ ఉంటారు. ప్రతి పౌరుడు, ఈ పుట్టినటువంటి ప్రతి వ్యక్తి ఈ దేశ పౌరులే. కాబట్టి రాజ్యాంగం ఇచ్చినటువంటి వాళ్ళ హక్కులను కాపాడుతామని మేము ఆ యొక్క పౌర హక్కులు అనేటువంటి పద అంటే ఆ స్ఫూర్తిని కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి లేకుండానే congress పార్టీ ముందుకెళ్తుంది.
అక్క, ఇవాళ కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్ రావు ఏదైతే ప్రభుత్వం మారుతుంది అంటే అటు ఎమ్మెల్యేలు ఇటు రావచ్చు అనే కోణంలో మాట్లాడుతున్న పరిస్థితి, అంటే ఎలా చూడాలి దాన్ని?
దింపుడు గల్లం ఆశలు, విధ్వంసపు ఆలోచనలు, ఆ విధ్వంసపు ఆలోచనలు పెట్టుకోకండి. ప్రజలు మీరు వద్దనే స్పష్టమైనటువంటి మెజార్టీ మాకు ఇచ్చారు. ప్రజల ఆలోచనకు విరుద్ధంగా మీ అవసరాల కోసం, మీ మీ సొంత స్వార్థాల కోసము ప్రజాస్వామిక స్ఫూర్తిని దెబ్బతీసి ప్రజాప్రాతినిధ్య చట్టాలను ఈ రకంగా మీరు చేయాలనుకుంటే అది అది చూస్తారు. అది అందరు కూడా మీ మీ నుంచి ఇట్లాంటి ప్రతిపాదనలు, మీ నుంచి ఇట్లాంటి కుట్రలు పదే పదే జరుగుతున్నప్పుడు ఇంకా ప్రజలు మాకేం సందేశం ఇస్తారనేది ప్రజల యొక్క ఆలోచనను బట్టి మేము కూడా ముందుకెళ్తాం.
రైట్, వాళ్ళు చూస్తున్నాం ఏదైతే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం మమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళ తమ ప్రభుత్వం నడుస్తుంది. కానీ విధ్వంసకర రచనలు అనేటి చేస్తున్న పరిస్థితి ఉంది, కానీ ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే మావోయిస్ట్ నేపథ్యం నుండి వచ్చిన మంత్రిగా ఇవాళ మావోయిస్టుల ఎన్కౌంటర్ల విషయంలో కూడా అది ప్రజాస్వామికబద్ధంగా ముందుకెళ్తాం, అన్ని ఆలోచనలతో మేము ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే మేము ప్రజలు ఏదైతే కోరి మమ్మల్ని ఎంచుకున్నారో వాటన్నిటిని కూడా ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో నరేంద్ర, rtv news, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.